ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు దేవుడు ఒక్కడే అని విశ్వసించున్నాడా, లేక దేవుళ్ళు ముగ్గురు అని విశ్వసించున్నాడా? అదేవిధంగా అపోస్తలుడైన పౌలు గారు యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చున్నాడని విశ్వసించున్నాడా, లేక యెహోవా వేరు యేసుక్రీస్తు వేరు అని విశ్వసించున్నాడా? ఈ విషయాలు మనం తెలుసుకోవాలంటే అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రికల్లోని విషయాల్ని మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు దేవుడు ఒక్కడు కాదు దేవుళ్ళు ముగ్గురు అని చెప్పడమే కాకుండా అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రికల్లో నుండి దేవుళ్ళు ముగ్గురు అని చూపించడం జరుగుతుంది. అదేవిధంగా యెహోవా వేరు యేసుక్రీస్తు వేరు అని కూడా చూపించి చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఈ విధంగా రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే, ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యను అని రాసి తెలియపరచటను మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు దేవుని గురించి చెప్పుచు దేవుడు శరీరముతో వెల్లడి అయ్యాడు అని తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే శరీరముతో వెల్లడి అయిన క్రీస్తే యెహోవాని, యెహోవాయే యేసుక్రీస్తుగా తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడనే అద్భుత సత్యాన్ని అపోస్తలుడైన పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరధారిగా వచ్చిన క్రీస్తు మన వంటి మానవ మాత్రుడు కాడని, ఆయనే దేవుడనే అద్భుత సత్యాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేశారు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలను బట్టి యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చున్నాడని మనకి స్పష్టంగా తెలియజేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా అపోస్తలుడైన పౌలు గారు దేవుడు ఒక్కడే అని విశ్వసించి ప్రకటించడమే కాకుండా ఆ ఒక్కడైన దేవుడే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడని విశ్వసించి ప్రకటించినట్లు ఆయన రాసిన పత్రికల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.